హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ముందుకు వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. Indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు అయితే చాలా మంచి వీడియోతో వచ్చానండి. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం ఇలా చూశాను, చేత్తో టచ్ చేశాను. అంటే ఏంటో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, పొగాకండి. pugaku పూలు చూశారు కదా ఎంత బాగున్నాయో. దీని గురించి అయితే నేను ఇప్పుడు కొంచెంగా తెలుసుకున్నానండి. మీకు ఏదన్నా తెలిస్తే కనుక నాకు వీడియో కింద కామెంట్ బాక్స్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. అయితే పొగాకండి కింద పండిపోయింది ఉంటుంది కదా, అదంతా కోసి గుచ్చి ఆరపెడతారంటే. ఒకప్పుడైతే కనుక బ్యార్నీళ్ళు పెట్టేవాళ్ళు అంటండి. ఇప్పుడైతే కనుక pugaku ఎవరైతే తీసుకుంటారో వాళ్ళైతే ప్లాస్టిక్ ఇస్తున్నారు. వాటితో చిన్న ఇళ్ళలాగా వేసేసి వాటిలో ఎండబెట్టేస్తున్నారు. కింద ఉన్న చూసారు కదా పూలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఒక విషయం అయితే చెప్తానండి, దాన్ని టచ్ చేస్తే గనక ఉందండి బంకలాగా ఉంది. స్మెల్ కూడా ఒక రకమైన స్మెల్ వస్తుందండి. కాకపోతే ఏంటంటే నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి ఈ తోటలోకి వెళ్ళి నేను వీడియో అయితే చేయటం జరిగింది. ఇంకా చూస్తున్నారు కదా దగ్గరలో ఈ విధంగా దండలు గుచ్చేసండి ఆరపెడతారంట. ఆరపెట్టింది క్వాలిటీ వారీగా పెట్టేస్తారు. ఒకప్పుడు ఇట్లాగే బ్యార్నీళ్ళు ఆరపెట్టేసి చేసేవాళ్ళు అంటండి. ఇప్పుడైతే బ్యార్నీళ్ళు లేవు కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఉండే ఉంటాయి ఒక్కో చోట, ఇక్కడైతే మా ఊర్లో అయితే లేవండి. ఇంకా ఇట్లా కాడలన్నీ ఉంటాయి కదా, కింద వచ్చినవన్నీ తీసేసి చక్కగా వాటిని పెద్ద పెద్ద పండిపోయినవి ఉంటాయి కదా, వాటిని తీసి ఈ విధంగా దండల్లాగా గుచ్చారండి. ఇదైతే నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. చూసారు కదా ఈ చివరైతే ఈరోజే గుచ్చినాయి. ఇవైతే కనుక చేలో అండి, మా ఇంటి ముందు కూడా ఉన్నాయి. అవి కూడా నేను వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో అనేది ఫుల్ చూసేసేయండి. ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక మీరు మన ఛానల్కి విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ మాత్రం మరొకండి. మీరు పర్సనల్ మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి ఉంటుంది. అక్కడ ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. ఇంకా మీలో ఎవరైనా సరే pugaku తోటలకు వెళ్ళి ఇలా చూడటము, టచ్ చేయటం జరిగిందండి. నేనైతే కనుక లైఫ్లో ఫస్ట్ టైం ఇలా చూడటం అయితే దూరం నుంచి చూస్తూనే ఉన్నాను, టచ్ చేయటం ఇలాంటిదైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఇట్లా తోటలోకి వెళ్ళి విడిగా టచ్ చేయటం అంటే మా తాతగారు కాల్చేవాళ్ళు కాబట్టి ఆ విధంగా టచ్ చేశానండి. ఇది వేరు, అది వేరు. ఇది ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ అయితే చేతితో టచ్ చేయటం అయితే జరిగింది. ఇక్కడేనండి నేను పట్టుకొని చూసిన తర్వాత బంకగా అనిపించింది, అందుకే మళ్ళీ కూడా పట్టుకొని చూపించానండి. తీగలు సాగుతూ ఉంది కానీ అంటండి ఆ దాంట్లో పనిచేసే వాళ్ళు అయితే ఎన్నిసార్లు కడుక్కున్నా ఆ చేదు వాసన అయితే పోదండి. కుంకుడుకాయల కన్నా ఘోరమైన చేదు ఉంటుంది అని అయితే నాకు చెప్పారండి. నేను వాళ్ళ దగ్గర కూడా ఎక్స్పీరియన్స్ అడగాలి కదా, అడిగి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా దండలు గుచ్చేసి చక్కగా ఆరపెట్టేసి క్వాలిటీ వారిగా చేసి సేల్ చేస్తారంట. పక్కనే చూసారు కదా గుంట అండి, ఇక్కడ నుంచి నీళ్లు కూడా వీటికి పెడతారు. పక్కనైతే మిరప తోట ఉంది. ఇదైతే మా ఇంటి దగ్గర అండి. ఆరపే గుచ్చేటప్పుడు తీశారండి వీడియో అనేది చూడండి.
ఎందుకంటే ఇది కూడా చూపించాలి కదా. దబ్బలాలకి తాడెక్కిచ్చేసి గుచ్చి ఈ విధంగా దండల్లా కట్టేస్తారంట. దండల్లా కట్టేసి వాటిని ఆరపెట్టేస్తారండి. గదులు ఉంటాయి కదా, అంటే వీటితోనే గదులు అనేది వేస్తారంటండి. వాటిల్లో ఆరపెడతారు. అది కూడా నేను వీడియోలో చూపించాను, చూశారు కదా. దూరంగా ప్లాస్టిక్ అయ్యిందో. ఇక్కడైతే కనుక ఆంటీ సర్వ్ చేస్తూ ఉన్నారు వాటర్. నేను ఎవరిని జూమ్ చేసి దగ్గరగా తీయలేదండి. నా ముందున్న ఆవిడ మేస్త్రి అంటండి. ఇంకా తనైతే చెప్తుంది నేనే మేస్త్రిని, వేరే పక్కన ఉన్న తను చెప్తుంది నేనే మేస్త్రిని అని చెప్తుంది. చూశారు కదా, నేను దగ్గరగా ఎలా గుచ్చాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. కాడల దగ్గర గుచ్చుతారండి దాన్ని. కాడల దగ్గర గుచ్చేసి దాన్ని ఆరపెట్టిన తర్వాత క్వాలిటీ వారీగా సపరేట్ చేస్తారంటండి. ఈ విధంగా సపరేట్ చేసి దాన్ని సేల్ చేస్తారు. ఇది బాగా ఆరిపోవాలంటండి. చూస్తున్నారు కదా, నేనైతే ఫేస్లో అంతా క్లియర్గా అయితే చూపించదలుచుకోలేదు. ఎందుకంటే ఎవరైనా ఫేస్ చూపించాలంటే భయంగా ఉంటుంది కదా. నేను ఎవరికి చూపించడం లేదు. మా ఆంటీ అయితే కనుక చక్కగా అందరికీ వాటర్ సర్వ్ చేస్తున్నారండి. వాళ్ళు మళ్ళీ లెగిసి నీళ్ళు తీసుకోలేరు కదా, అందుకని అందరికీ నేను వాటర్ ఇస్తూ ఉన్నాను అమ్మాయి అని ఆంటీ చెప్తున్నారు. Thank you so much aunty. మీరు కూడా ఇక్కడ వీడియో ఉంది అక్కడ చేస్తున్నారు అని చెప్పి నాకు మంచి సపోర్ట్ చేశారు aunty. Thank you so much. ఇది చూసారు కదా, ఈ విధంగా సపరేట్ చేసింది మళ్ళీ ఇట్లా ఆరపెట్టేశారండి. ఈ విధంగా ఆరపెట్టిన దాన్ని అమ్ముతారంటండి. గదులు కూడా నేను చూపించాను కదా పక్కన, ఆ విధంగా పెట్టేసి ఉదయం సాయంత్రం వాటిని క్లోజ్ చేయటం ఓపెన్ చేయటం చాలా సేకరండి. నేను చూస్తూ ఉన్నాను కదా, మా ఇంటి ముందే ఇలాంటి ఇంటి దగ్గరే చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్న పనినైతే నేను చూస్తున్నా. వాళ్ళకైతే కనుక ఎంత ఓపికోనండి ఈ విధంగా చేయటం అంటే. అంటే ఇంకా ఇష్టంగా చేస్తున్న దాన్ని ఏది కష్టం అనుకోవటం అయితే ఎవరు అనుకోరు కదండి, నిజమే కదా. ఓకే, ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియోకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. చూడండి, ఈ విధంగా దండలు కట్టేసి ఇట్లా గదుల్లో ఆరపెట్టేశారండి. మా అమ్మ కూడా అన్నారు, వెళ్ళి వీడియో తీసుకుని రా, వీడియో అంటున్నావు కదా అంటే వెళ్ళగానే నాకు అంకుల్ కానీ ఆంటీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ నాకు చాలామంది ఈ వీడియో పరంగా సపోర్ట్ చేశారు. Bye bye, thank you.